సిటిజన్ ఫ్రెండ్లీ పోలీసింగ్కు ప్రాధాన్యత ఇచ్చే హైదరాబాద్ పోలీసులు మరో సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. ట్రాఫిక్ ఉల్లంఘనలకు చెక్ పెట్టేందుకు పబ్లిక్ను భాగస్వాములను చేస్తూ సిటిజన్ పోలీసింగ్కు సిద్ధమవుతున్నారు. నగర రోడ్లపై వాహనదారులకు సురక్షితమైన వాతావరణాన్ని కల్పిద్దామా? అయితే మీరు కూడా బాధ్యతాయుత పౌరుడిగా భాగస్వాములు కావాలని హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు పిలుపునిస్తున్నారు. ప్రతి పౌరుడు కూడా సిటిజన్ ట్రాఫిక్ పోలీస్గా మారి ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తున్న వారిపై చర్యలు తీసుకునేలా సహకరించాలని కోరుతున్నారు. ఇక నిబద్ధత గల పౌరులు ట్రాఫిక్ రూల్స్ పాటిస్తుండగా కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తూ ప్రమాదకరమైన పరిస్థితిని కల్పిస్తున్నారు. దీనిని అరికట్టేందుకు ట్రాఫిక్ పోలీసులు ఇప్పుడు పౌరులను సిటిజన్ ట్రాఫిక్ పోలీసులుగా మార్చేస్తున్నారు. రోడ్లపై ఎవరైనా ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించి మీకు కనబడితే జీపీఎస్ యాప్ ద్వారా ఫోటో క్లిక్ చేసి లొకేషన్, టైం, ఇతర వివరాలను traffic WhatsApp help line number nine zero one zero two zero three six two సిక్స్కు పంపించమని పోలీసులు కోరుతున్నారు. ఇలా ప్రతి పౌరుడు బాధ్యతాయుతంగా వ్యవహరించి సాఫీ ప్రయాణానికి హైదరాబాద్ రోడ్లను తీర్చిదిద్దుదామని ట్రాఫిక్ పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ట్రాఫిక్ ఉల్లంఘనలను పంపిన వివరాలను గోప్యంగా ఉంచుతామని అధికారులు హామీ ఇస్తున్నారు. ఇలా పంపిన ఫోటోలపై ట్రాఫిక్ చలాన్లను విధించడంతో పాటు చట్టపరంగా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఒక ఉల్లంఘన ఎదుటి వారికి తీవ్ర ప్రమాదంలో నెట్టేయొచ్చని, అందుకే అందరూ ట్రాఫిక్ నిబంధనలను పాటించేలా కలిసి పనిచేద్దామంటూ పోలీసులు పిలుపునిచ్చారు. అయితే ట్రాఫిక్ ఉల్లంఘనలపై ఇప్పటి వరకు పలువురు ఫోటోలు తీసి సోషల్ మీడియాలో ట్రాఫిక్ పోలీసులకు ట్యాగ్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం పోలీసుల ప్రకటనతో ఫోటో తీసి నేరుగా వాట్సాప్కి పంపవచ్చు. ఈ చర్యలతో ట్రాఫిక్ ఉల్లంఘనకు ఏ మేరకు అడ్డుకట్ట వేయవచ్చో వేచి చూడాల్సిందే.